లోన్ మొత్తం కట్టేసినా కానీ, అంటే bank loan, personal loan, housing loan, ఇంకో ఇంకో ఏదో ఒక లోను మొత్తం కట్టేసినా కానీ క్రెడిట్ బ్యూరోలో అప్డేట్ అవ్వదు. అంటే మన సిబిల్ స్కోర్లో అది చూపించదు. మీకు అంత లోన్ ఉంది కదండి, కొత్త లోన్ ఇవ్వమని చెప్తారు. ఒక్కోసారి ఏమో నువ్వు లోన్ కట్టలేదు కాబట్టి సిబిల్ స్కోర్ పడిపోయింది కాబట్టి లోన్ ఇవ్వమని చెప్తారు. ఈ మధ్యకాలంలో 2-3 రకాలైన సమస్యలు నా దృష్టికి వచ్చినాయండి. వీటికి పరిష్కారం ఏంటి అని స్టడీ చేశాను, కొన్ని ప్రాక్టికల్ ఎగ్జాంపుల్స్ చూశాను, వాళ్ళతో కూడా మాట్లాడానండి. అంటే బ్యాంకులతోనూ ఆర్బీఐలో కూడా తెలిసిన ఆఫీసర్లు ఉంటే వాళ్ళతో కూడా మాట్లాడితే వాళ్ళు చెప్పిన సలహానే నేను ఇక్కడ షేర్ చేస్తున్నాను. జాగ్రత్తగా దీన్ని యూజ్ చేసుకోండి. జనరల్గా ఏదైనా అప్పు అంటే క్రెడిట్ మనం మొత్తం కట్టేసాం. సపోజ్ 1,00,000 రూపాయలు పర్సనల్ లోన్ తీసుకున్నాను నేను, మొత్తం కట్టేశాను. కానీ అక్కడేమో ఇంకా పర్సనల్ లోన్ చూపిస్తుంది, మళ్ళీ నాకు లోన్ కావాలంటే ఇవ్వమని చెప్తున్నారు. విషయం ఏంటంటే వీడు ఈ బ్యాంకు కావచ్చు, నాన్ బ్యాంకింగ్ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూట్స్ ఏవైతే ఉన్నాయో మనం లోన్ తీసుకున్నామో వీళ్ళు వాళ్ళకి పంపిస్తే 30 రోజుల నుంచి 60 రోజులు పడుతుందండి, తప్పదు, వెయిట్ చేయాలి. ఎందుకు వీడి డేటా వాడికి పంపించాక వాడు దాన్ని అప్డేట్ చేశాక అప్పుడు అది మనకి రిఫ్లెక్ట్ అవుతుందండి. మన క్రెడిట్ స్కోర్లో, సిబిల్లో అది రిఫ్లెక్ట్ అవుతుంది. ఇది గుర్తుంచుకోండి. లేదు వీడు సరిగా పట్టించుకోవట్లేదు అని మీకు డౌట్ వచ్చింది అనుకోండి, ఎవడు ఈ బ్యాంక్ వాడు కానీ ఎన్బిఎఫ్సి వాడు కానీ ఎవరి దగ్గర అయితే మనం లోన్ తీసుకున్నామో వాడి దగ్గర నుంచి మొత్తం పే చేసేసినట్టుగా సర్టిఫికేట్ తీసుకోండి. సర్టిఫికేట్ తీసేసుకొని ఆ క్రెడిట్ బ్యూరో సంస్థ ఏదైతే ఉందో అందులో ఆ వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడికి వెళ్ళి లాగిన్ అయ్యి, అక్కడ మనకు లాగిన్ ఉంటుందండి, పర్సనల్ లాగిన్ ఉంటుంది. దీన్ని అక్కడ అప్లోడ్ చేసి ఇది ఇది నాకు వెరీ ఇది నా సమస్య ఇది, నాకు ఇది కాస్త ఈ ఇబ్బంది ఉంది, ఇది అప్డేట్ చేయలేదు, అప్డేట్ చేయండి అంటే వాళ్ళు చేస్తారు. కానీ ఖచ్చితంగా అక్కడ కూడా ఒక వారం రోజులు 10 రోజులు పడుతుందండి. అంటే అంత స్పీడ్గా ఇవాళకి ఇవాళే చేసే వ్యవస్థలు ఏమీ రాలేదు. మీకు అర్థమైంది అనుకుంటాను. ఇక్కడ నుంచి సర్టిఫికేట్ తీసుకోండి, లోన్ క్లియర్ చేసినట్టుగా ఇస్తాడు. ఈ బ్యాంక్ దగ్గర నుంచి ఎక్కడైతే లోన్ తీసుకున్నామో వాళ్ళ దగ్గర నుంచి సర్టిఫికేట్ తీసుకోవడం, అక్కడికి ఆన్లైన్లో లాగిన్ అయ్యి ఆ క్రెడిట్ బ్యూరో సంస్థలకు అప్లోడ్ చేసేసుకుంటే వాళ్ళు చేసి పెడతారు. లేదండి ఈ రెండు పనులు కూడా అవ్వట్లేదు అనుకున్నప్పుడు ఆర్బీఐ ఏం పర్లేదు, రిజర్వ్ బ్యాంక్ తలుపు తట్టొచ్చు. I mean RBI పోర్టల్లోకి వెళ్ళండి, అక్కడ అంబుడ్స్మెన్ అని ఉంటుంది. చాలా భయపడతాయండి బ్యాంకులు కానీ వగైరా, వీళ్ళందరూ కూడా భయపడతారు ఆర్బీఐకి. అక్కడికి వెళ్ళి రైజ్ అయిందంటే వాళ్ళు ఊరుకోరు. ఎందుకంటే మనం జెన్యూన్ కదా, మన కంప్లైంట్ జెన్యూన్ కదా, మనం గతంలో ఇది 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 పొరపాటు జరిగింది, ఇక్కడిక్కడ అడిగాము, రిక్వెస్ట్ పెట్టాము, కానీ నాది అప్డేట్ చేయలేదు, నా లోన్ ఇంకా అలాగే చూపిస్తున్నాడు, దాన్ని క్లోజ్ చేయమంటే చేయలేదు అన్నప్పుడు ఆ క్రెడిట్ బ్యూరో వాడికి బ్యాంక్ వాడికి ఇద్దరికి కూడా మొట్టికాయలేసి ఆర్బీఐ అప్డేట్ చేయిస్తుంది. మీ లోన్ క్లియర్ అయిపోయినట్టుగా చూపిస్తుంది. మీ క్రెడిట్ హిస్టరీ ఏదైతే ఉందో సిబిల్ స్కోర్ కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. అందుకేనండి ఎప్పటికప్పుడు ఏ నెలకు ఆ నెల ఇప్పుడు చాలా వచ్చేసినాయి కాబట్టి సిబిల్ స్కోర్ ఫ్రీయే కాబట్టి మంత్లీ ఒకసారి చెక్ చేసుకొని చూసుకొని స్కోర్ ఎందుకు పడిపోయింది, ఏ ఏ లోన్స్ పేడ్ చేసినా కానీ చేయనట్టుగా చూపిస్తుంది, టైంకి చేసినా కానీ చేయనట్టుగా చూపిస్తోంది అనేది ఒకసారి చూసుకొని వాళ్ళతో మాట్లాడుకోవడం తప్పనిసరి పరిస్థితి. ఎందుకంటే మరి భవిష్యత్తులో అప్పులు కావాలి, అవసరానికి వాడు అప్పు ఇవ్వనంటే మనం చాలా ఇబ్బంది పడతాం. బయటికి వెళ్ళి 2 రూపాయలు, 4 రూపాయలు, 10 రూపాయలకి అప్పులు తెచ్చుకోలేం కదండి. బ్యాంక్ అయితే కాస్త కూస్తో కంఫర్ట్ కదా, అందుకోసం. సో మరి ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్టయితే మన వాళ్ళకు కూడా షేర్ చేస్తూ కామెంట్లో మీ ఒపీనియన్ చెప్పండి, ఫాలో అవుతూ ఉండండి. Thank you.